ఇన్ని సంవత్సరాల మీ హోటల్ కెరియర్లో ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయండి?
కొన్ని సమస్యలు అంటే సమస్యలే. ఓ నాకు బెస్ట్ ఫుడ్ కావాలి, బెస్ట్ ఐటమ్ కావాలి, బెస్ట్ కావాలనుకుంటారు. నా దగ్గరికి వచ్చే కస్టమర్లు అదే కోరుకుంటారు కదా సార్.
కస్టమర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అసలు? అంటే అందరినీ నచ్చాలని లేదు కదా.
వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి దాన్ని బ్యాడ్ ఏరియాగా తీసుకోవాలి సార్. ఇది పలావ్ సార్, మనది, మన బ్రాండ్ అనేది పలావ్, సీతయ్య పలావు.
ఇప్పుడు ఫుడ్ బిజినెస్ అంటే సక్సెస్ఫుల్ బిజినెస్ అని అందరికీ ఒక ఐడియా ఉందండి.
లేదు సార్.
చాలా మంది మిమ్మల్ని చూసి పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
సార్ ఫుడ్ ఫీల్డ్కి వచ్చేసరికి 100కి 100% sir. First of all food sir అవగాహన తీసుకోవాలి సార్. వాళ్ళు కొంచెం సక్సెస్ అవడానికి బాగా ఎక్కువ అవకాశం ఉంది సార్. బిజినెస్ పెట్టేస్తే మనీ పెట్టి పెట్టేస్తే కాదు సార్. ఫుడ్ పెట్టాలంటే ఫిక్స్ ఉండాలి, పెట్టే మనసు ఉండాలి, డబ్బు తీసుకుంటే సరిపోదు.
ఇన్నేళ్ల కెరియర్ లో మీకు ఎప్పుడన్నా హోటల్ మూసేద్దాం అనే ఆలోచన ఏమైనా అనిపించిందా? మైండ్ లోకి వచ్చిందా?
వర్కర్స్ వాళ్ళు కొద్దిగా మోసపోయింది సార్.
మీరు ఇలా హోటల్ పెట్టి స్టాఫ్ని తీసుకున్నారు కదా, మీకు ఎక్స్పర్ట్ గా ఒకరు ఎవరైనా హోటల్ పెట్టి మీ స్టాఫ్ లాక్కుండా లాంటివి చేస్తారా?
సార్ చేశారు సార్, చేశారు.
ఇక్కడ ఉన్న జనాలందరికీ మీరు సీతయ్యగానే పరిచయం అండి. మీ పూర్తి పేరు ఏంటండి ఇంతకీ? పలావ్ అంటేనే ఫుడ్ లవర్స్కి ఒక ఎమోషన్. అలాంటిది సీతయ్య పలావ్ అంటే భీమవరం వాళ్ళకి ఒక ప్రత్యేకమైన అభిమానం. ఇక్కడ చాలా మందికి సీతయ్య పలావు వారి రోజువారీ జీవనంలో భాగమైంది అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే 32 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలతో ఆయన ఆత్మీయంగా కలిసిపోయారు. ఒకప్పుడు ఒక చిన్న బండి మీద మొదలైన ప్రయాణం ఇప్పుడు భీమవరంలోనే కాదు, త్వరలోనే పక్క రాష్ట్రంలో కూడా సీతయ్య పలావ్ అనే పేరు వినపడే అవకాశం ఉంది. ఈ రోజు మనం కలుస్తున్నాం రుచుల్లో రాజా, బిజినెస్లో జీనియస్, భీమవరంలోనే పలావుకు బ్రాండ్గా నిలిచిన సీతయ్య గారిని. ఆయన కథలో ఉన్న కష్టం, కబుర్లు, కలలు అన్నీ మీకోసం. మీకు ఫుడ్ బిజినెస్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ చిన్న వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ రుచి, ఫుల్ ఇన్స్పిరేషన్ మన సీతయ్య. వీడియో స్టార్ట్ చేద్దామా? బిజీ టైంలో కూడా ముందుగా వీడియో చేసుకున్నాక పర్మిషన్ thank you అండి.
అయ్యో
అసలు మీరు ఎన్నాళ్ళ నుంచి మొదలు పెట్టారండి ఈ హోటల్?
సార్, ఇది వచ్చి 32 years అవుతుంది సార్, 32 సంవత్సరాలు అవుతుంది సార్.
32 సంవత్సరాలు అండి.
స్టార్టింగ్ ఆ ఆలోచన వచ్చి మనం దీన్ని స్టార్ట్ చేసి మటుకైతే 29 సంవత్సరాలు అవుతుంది సార్.
అంటే మీకు ముందు నుంచి అనుభవం ఉందండి, లేదంటే మీరే ఫస్ట్ వచ్చారా?
లేదు సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాక్టికల్ సార్ ఇదంతా.
మీ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారండి?
మా బాధ అయితే వ్యవసాయం చేస్తారండి.
అసలు మీరు ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తారండి హోటల్?
11 స్టార్ట్ అవుతుంది సార్, మార్నింగ్ 11 స్టార్ట్ అవుతుంది సార్, కంటిన్యూ ఉంటుంది సార్.
11 నుంచి కంటిన్యూ ఉండదు. ఇందులో ఇంకా మీ దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయండి?
సార్ మన దగ్గర అయితే ఇంకా మినిమం మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ ఉంటాయి సార్. మిక్స్డ్ Biryani ఉంటుంది సార్, పంజాబీ ఉంటుంది, మొగలై ఉంటుంది, నాటుకోడి ఉంటుంది, మటన్ Biryani ఉంటుంది.
వాటి రేట్లు ఎలా ఉంటాయండి?
అది రేట్ నార్మల్గా ఉంటుంది సార్. అంటే ఐదు అది కాస్ట్ కాబట్టి సార్, కాస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది సార్.
మీరు ఇందులో వాడే మసాలాలు ఉంటాయి కదండి,
సార్ అయితే మనకు ఓన్లీ మన ఓన్ రెసిపీ సార్.
ఓన్గా మీరే
మనం ఏది కొనం సార్ బయట, మనం ఆడించుకుంటాం, మనం ఆడించుకుని మనమే తయారు చేసుకుంటాం సార్ రెసిపీ అనేది.
ఆడిస్తారు?
మన మసాలా కూడా మనం బయట నుంచి తెచ్చుకుంటాం సార్. ఇక్కడ లోకల్ అనేది వాడుతాం సార్. మనం కేరళ, మద్రాసు, హైదరాబాద్ అంటే మనకి ఇక్కడ అనుకూలంగా ఉండి క్వాలిటీ ఎక్కడ ఉంటే అక్కడే తెచ్చుకుంటాను సార్.
ఓకే.
అవి కూడా నేనే చూసుకుంటాను సార్.
మీరు ఇన్ని సంవత్సరాలుగా ఈ హోటల్ నడుపుతూ అదే టేస్ట్ కంటిన్యూ చేస్తూ ఇంకా టేస్ట్ ఇంప్రూవ్ చేశారు. దీని వెనకాల మరి మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉందండి?
ఉంటారు సార్, చాలా హెల్ప్ సపోర్ట్గా ఉంటారు సార్. కానీ నేనే చేసుకుంటాను సార్ అన్ని. అందరూ సపోర్ట్గా ఉంటారు. సపోర్ట్గా ఉండబట్టే మనం ఈ విధంగా కష్టపడగలుగుతాం సార్. వాళ్ళ సపోర్ట్ లేక మనకి ఇబ్బందికరంగా ఉంటుంది సార్.
ఓకే.
అలాగే మన స్టాఫ్ సపోర్ట్ ఉంటుంది సార్. లోకల్ పీపుల్స్ మంచి సపోర్ట్ సార్ నాకు. ఆఫీసర్స్ అందరూ కూడా నాకు చాలా మంచి సపోర్ట్ ఉంటారు సార్. లోకల్ పీపుల్స్ అయితే చాలా చాలా అభిమానంగా ఉంటారు సార్. ఏదైనా కంప్లైంట్ వచ్చి మనం చెప్పడం కానీ విషయం వచ్చిందా అన్న ఇది మంది ఇలా ఉంది ఇలా చెప్తారు, అన్ని వివరంగా చెప్తారు సార్ మనకి.
మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది వర్క్ చేస్తున్నారు? ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు మీరు?
సార్ కొద్దిగా ఉంటుందండి. కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి సార్, ప్రయాణికి పోతాయి కదా, ఒక 20 ఫ్యామిలీస్ షాపులు పోతుంది సార్.
ఓకే. మీరు ఇన్ని సంవత్సరాల మీ హోటల్ కెరియర్లో అంటే మీకు ఎంత ఎదుర్కొన్న సమస్యలు ఏమున్నాయండి అసలు?
కొన్ని సమస్యలు ఉంటే సమస్య లేకుండా ఏదే సార్. ప్రతి ఫీల్డ్లో సమస్య ఉంటుంది సార్. కానీ సమస్యను చూసుకుంటూ అంటే ముందుకెళ్దాం, సమస్యను పక్కెట్టుకుంటూ వెళ్ళిపోవాలి సార్.
బాగా ఇబ్బంది అనిపించిన అంశం ఎప్పుడైనా అసలు?
అంటే ఇంక బిజినెస్ లో సార్ బాగా ఇబ్బంది అంటే ఏముండదు సార్, ఇబ్బంది లేకుండా ఉండదు. అందరూ అవగాహన ఒకలా ఉంటుంది సార్. అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కానీ ఏం వెళ్ళిపోవట్లేదు సార్. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఏంటి పలావ్ బండి మీద అన్న టైప్లో చూసేవారు సార్. తర్వాత తర్వాత అది అలవాటు.
నేను చూస్తున్నానండి చిన్నప్పటి నుంచి మిమ్మల్ని. అప్పుడు 10 రూపాయలు అప్పటి నుంచి చూస్తున్నాను పలావు.
అవును అవును సార్.
ఇప్పుడేమో 80 రూపాయలు. అప్పుడు టేస్ట్కి ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్ అయ్యింది, చాలా బాగుంది.
ఇంకా సార్ ప్రతి సార్ బిజినెస్ పెరిగే కొద్ది కూడా మనం కూడా సార్ బిజినెస్ తగ్గట్టు ఇంకా మంచిగా బెస్ట్ కావాలని చూడాలి సార్. కస్టమర్కి ఇంకా ఎంత బెస్ట్ చేస్తామని ఎప్పుడైతే ఆలోచించుకుంటాం మనం, మనం సక్సెస్ గానే ఉంటాం సార్. అయిపోయింది అనుకుంటే బిజినెస్ అప్పటితో అయిపోతుంది సార్. ఇంకా ఏం బెస్ట్ కావాలి, ఇంకా ఏం అవ్వాలి, ఇంకా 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 బెస్ట్ మన కస్టమర్ సార్. నేను బయటికి వెళ్తే కస్టమర్ ఉంటాను సార్. నేనేం కోరుకుంటాను, ఓ నాకు బెస్ట్ ఫుడ్ కావాలి, బెస్ట్ ఐటమ్ కావాలి, బెస్ట్ కావాలనుకుంటాను. నా దగ్గరికి వచ్చే కస్టమర్ అదే కోరుకుంటారు కదా సార్.
ఇప్పుడు మీరు కస్టమర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అసలు? అంటే అందరినీ నచ్చాలని లేదు కదా, కొంతమంది నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు.
అవును సార్, అవును సార్. అటువంటిప్పుడు నేను చెక్ చేసుకుంటాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి దాన్ని బ్యాట్ వేరేగా తీసుకోండి సార్. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా చెక్ చేసుకుంటాను, అవునా కాదా.
ఓకే.
ఓకే, మనకు ఒక ఫార్ములా ఉంది, ఒక విషయం ఉంది, దాని ప్రకారం ఇది ఉందా లేదో ఒకసారి చూసుకుంటాను సార్ కస్టమర్. అలా ఉన్నప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు సార్. కస్టమర్ చెప్తారు సార్ 100% మనం కూడా చూసుకోవాలి సార్. ప్రతిదీ కూడా చూసుకోవాలి. మేము వాడే రైస్ కానీ ఇది కానీ మనం వేరేగా తెప్పించుకుంటాం సార్. స్టీమ్ రైస్ లో ఎటువంటి వాడం సార్.
Biryani కి మీరు వాడే రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ ఏమేమి రైస్ వాడతారు మీరు?
సార్ సోనా మసూరి ఉంటాయి సార్, సోనా మసూరి వాడతాను సార్, బాస్మతి వాడతాను.
సోనా మసూరి.
అంటే ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కటి ఉంటుంది కదా సార్. ఇప్పుడు దమ్ Biryani అంటే బాస్మతి వాడతాం సార్. బాస్మతి రైస్ Biryani ఉంటుంది సార్, ఆ సెక్షన్ బాస్మతి వాడతాం సార్. ఇది పలావ్ సార్, మనది మన బ్రాండ్ అనేది పలావ్, Seetayya Palav
మీ దగ్గర ఏమేమి సెక్షన్స్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే?
సార్. నా దగ్గర అయితే Chicken Palav సార్, పచ్చిరొయ్యలో గోంగూర పలావ్ ఉంది సార్, వీటి పలావ్ ఉంది, నా పచ్చనిపప్పు మటన్ ఉంది సార్. ఇలాగా ఒక 4-5 రకాల పొలాలు ఉంటాయి సార్. తర్వాత దమ్ Biryani, రోస్ట్ Biryani కామన్ సార్.
అంటే నేను ఇక్కడ సెక్షన్స్ ఏమన్నాయి? ఇప్పుడు ఇది మీ పార్సిల్ కౌంటర్.
అవును సార్. ఇది పార్టీ అయితే సిట్టింగ్ ఉంది సార్, పక్కన ఏసీ ఉంది సార్.
అంటే ఇంకా
ఈ ఏసీలో కూడా కూర్చోవచ్చు సార్ మనకి, అదే అవైలబుల్ ఉంది సార్.
ఆ పక్కన కర్రీ పాయింట్,
కర్రీ పడింది సార్, ఫ్రైడే సెక్షన్ ఉంటుంది సార్. మనకి మ్యాక్సిమం అన్నీ ఉంటాయి సార్.
ఇంకా ఫాస్ట్ ఫుడ్ కూడా ఉంటుందా మీ దగ్గర?
ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్ కూడా ఉన్నాయి సార్.
మరి మీరు ఇంత సక్సెస్ అయ్యారు కదా, మరి బిజినెస్ని ఎక్స్పాండ్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, కొన్ని ఫ్యూచర్లో ఆలోచన ఉన్నాయి సార్, చేయలేక ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నాలు కూడా సపోర్ట్ ఉండాలి.
ఎక్స్పాన్షన్ అంటే ఫ్రాంచైజీ ఏమైనా ఇస్తారా లేదంటే స్టాఫ్ పెంచుతారా?
ఫ్రాంచైజ్ కింద ఇస్తాను ప్లాన్ చేస్తున్నాను సార్.
ఓకే.
క్వాలిటీగా ఒక ఫార్మ్ లాగా ఇస్తాను సార్. అది కూడా మేము ప్రతిదీ కూడా జాగ్రత్త చూసుకొని మంచిగా చేయాలని ప్లాన్ సార్.
అంటే ఏరియా భీమవరంలోనే వేరే ఫ్రాంచైజీయా లేదంటే సిటీ
భీమవరం కదా సార్, ఇంకా ఒక స్టేట్ లెవెల్ వస్తుంది
స్టేట్ లెవెల్లో వస్తుంది? స్టేట్ లెవెల్లో వస్తుంది. రోజుకి ఎన్ని బిర్యానీలు డెలివరీ ఇవ్వగలుగుతున్నారు? అంటే మీ కస్టమర్స్ ఎంతమందికి డెలివరీ ఇస్తున్నారు?
సార్. చేస్తూనే ఉంటారు సార్, ఇంకా
అంటే రోజు అంటే చూస్తూ ఉంటేనే అవుతా ఉన్నాయి చాలా వరకు.
అవుతూనే ఉంటాయి సార్, వన్ బై వన్ వస్తూనే ఉంటాయి సార్, అవుతూనే ఉంటాయి.
ఇప్పుడు ఫుడ్ బిజినెస్ అంటే సక్సెస్ఫుల్ బిజినెస్ అని అందరికీ ఒక ఐడియా ఉందండి.
లేదు సార్.
చాలా మంది మిమ్మల్ని చూసి పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
సార్ ఫుడ్ ఫీల్డ్కి వచ్చేసరికి 100కి 100% సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్ది రోజులు సార్ అవగాహన తీసుకోవాలి సార్. అవగాహన తీసుకుని రావాలి సార్. వస్తారంటే కొంచెం మళ్ళీ ఈ వర్కర్స్ వల్ల వాళ్ళు చాలా నష్టపోతారు సార్. 100% కొద్ది రోజులు సార్ ట్రైనింగ్ లాగా కొంచెం అవగాహన, అంటే ఫుడ్ బేసిక్స్, మినిమం బేసిక్స్ అయినా తెలుసుకోవాలి సార్. బేసిక్స్ అయినా తెలుసుకొని వస్తే వాళ్ళు కొంచెం సక్సెస్ అవడానికి బాగా ఎక్కువ అవకాశం ఉంది సార్.
ఇప్పుడు ఫుడ్ బిజినెస్ పెట్టాలి అని చెప్పి యువత అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఇచ్చే మీకు సలహా ఏమంది చెప్పండి అసలు.
సార్ 100% పెట్టాలి సార్, పెట్టాలి. కాకపోతే వాళ్ళు కొంచెమైనా సరే కనీసం బేసిక్స్ తెలుసుకొని తెలిసి పెడితే వాళ్ళు సక్సెస్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది సార్. ఈ ఫుడ్ గురించి అవగాహన అంటే బిజినెస్ పెట్టేస్తే మనీ పెట్టి పెట్టేస్తే కాదు సార్, దీని గురించి మనకు అవగాహన కలగాలి సార్. అంటే ఈ ఫుడ్ ఎలా వస్తుంది, దీని టేస్ట్ ఏంటి, దీని క్వాలిటీ ఏంటి, ఇది కరెక్టా కాదా, మాస్టర్ ఇచ్చేంత మాత్రమే కాదు సార్. మనకు కూడా మన ఏరియా తగ్గట్టుగా కస్టమర్ నచ్చేలాగా మనకు కూడా చిన్న అవగాహన కలిగి ఉండాలి సార్. అప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ కంప్లైంట్ వచ్చినా మనం రెక్టిఫై చేసి దాన్ని సరి చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్.
ఇన్నేళ్ల కెరియర్ లో మీకు ఎప్పుడన్నా అదే హోటల్ మూసేద్దాం అనే ఆలోచన ఏమైనా అనిపించిందా, మైండ్ లోకి వచ్చిందా?
అదేం లేదు కదా సార్, వర్కర్స్ వాళ్ళు కొద్దిగా మోసపోయారు సార్. కొంతమంది వర్కర్స్ మోసం చేశారు సార్. అంటే మోసం అంటే ఇంకా వాళ్ళ మెంటాలిటీ సార్, అది మనం దాని మీద చేసుకోండి.
మరి అందులోంచి మీరు ఎలా బయటపడ్డారు అసలు? అంటే
ఇంకా అది నేనే కష్టపడతాను సార్, ప్రతి ఐటమ్ నేను చేసుకుంటాను. ఇంకా ఆ టైంలో ఏంటంటే మనం ఇంకా ప్రతిదీ కూడా డెడికేషన్ కదా సార్, విడిచిపెట్టకూడదు. అది కష్టం వచ్చినప్పుడే కదా సార్ మనం నిలబడితే కదా తెలిసేది మనం అంటే ఏంటో కూడా. ప్రతి విషయంలో కష్టపడే విషయంలో రాజీ పడుతుంది సార్. ఒక వ్యక్తి మీద బేస్ అయ్యనుకోరు సార్, అది ఎప్పుడు ఇబ్బంది సార్.
మీకు భీమవరంలో ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఉందండి?
సార్ నాకు ఎస్ఆర్కేఆర్ కాలేజ్ ఇంజనీర్ కాలేజ్ దగ్గర హోటల్ సీతగిరి అని ఒకటి ఉంది సార్.
హోటల్ సీతయ్య గ్రాండ్.
ఇది ఒకటి హోటల్ సీతయ్య గ్రాండ్.
మీరు ఇలా హోటల్ పెట్టి స్టాఫ్ని తీసుకున్నారు కదా, మీకు ఎక్స్పర్ట్గా ఒకరు ఎవరైనా హోటల్ పెట్టి మీ స్టాఫ్ లాక్కుండా లాంటివి చేస్తారా?
సార్ చేశారు సార్, చేశారు. ఇంకా అతనికి ఏం రాదు సార్ కదా, వచ్చిన పెట్టుకుంటూ ఉంటారు.
సర్వే అయ్యారా మరి? వాళ్ళు సర్వే అయ్యారా? అంటే పోటీలో నెగ్గినట్టేనా మరి అలా?
అది అవుతుంది సార్, అనిపిస్తుంది కానీ అవుతుంది.
ఆ, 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 ఉమ్,
Quality sir. Sir starting customer కూడా చూద్దాం చూద్దాం అనుకుంటూ ఉంటారు.
ఆ,
క్వాలిటీ క్వాలిటీ ఆ క్వాలిటీలో తెలిసిపోతుంది సార్ ఎవరేంటనేది.
ఆ,
ఎథిక్స్ ఉండాలి సార్, ఎథిక్స్ ఉండాలి సార్.
ఉమ్,
ఫుడ్ పెట్టాలంటే ఎథిక్స్ ఉండాలి, పెట్టే మనసు ఉండాలి.
ఉమ్.
డబ్బులు తీసుకుంటే సరిపోదు. ఆ మనసు కలిగిన వాళ్ళకి ఎప్పుడు అది పర్ఫెక్ట్ గా ఉంటాయి. మన దెబ్బేసి బయటికి వెళ్ళారంటే వాడికి మనసు సెటిల్ అయినట్టే కదా. అడుగులో కరెక్ట్గా ఎలా ఉంటాడు
మరి మీకు ఫ్యూచర్లో ఫ్రాంచైజీ పెడదాం అనుకున్నప్పుడు మీరు
సార్. అది అంతా సిస్టమ్ సార్. ఇంకా ఆ సిస్టంలో వెళ్తాను సార్ నేను.
సిస్టమ్ ప్రకారం
సిస్టమ్ ప్రకారం వెళ్తాను. సిస్టమ్ అంటే అది బయటికి చెప్పకూడదు, ప్రాక్టికల్ గా చేయాలి సార్.
అదే
ఎందుకంటే బయటికి వెళ్ళి చెప్పడం వల్ల ఏమవుతుంది సార్, కొన్ని మనకంటే ముందు అప్డేట్ వాళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి.
సీక్రెట్ అయిపోయా, రివీల్ చేసినట్టు.
మనం దారిచ్చినట్టు బిజినెస్ లో కొన్ని కొన్ని సీక్రెట్ మెయింటైన్ చేయాలి సార్.
అదే ఒకసారి మీరు ఫ్రాంచైజీ స్టార్ట్
చేస్తేనే చెప్పడం కంటే చేసుకుంటూ వెళ్తే
ఇప్పుడు మీరు మసాలాలో సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు కదా, అదే టేస్ట్ ఇక్కడ ఎక్కడ ఎవరు మెయింటైన్ చేయరు, సేమ్ మసాలా.
చేయాలి సార్. అంటే అవును సార్, అవి రావు సార్. వాళ్ళు ప్రయత్నం చేస్తారు కానీ ఆ ప్రయత్నం రావు సార్.
అంటే మీరు ప్రత్యేకంగా ఎక్కడి నుంచి అయినా తీసుకొస్తారా వాటిని?
అవును సార్, నేను కేరళ వరకు వెళ్తాను సార్.
కేరళ వరకు వెళ్తారు.
అంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఏరియాలో మంచిగా ఉంటుంది సార్. నేను అలాగే వెళ్తాను సార్, దాన్ని చూసుకుంటాను సార్. ఈ ఎక్స్పీరియన్స్ లో మనం తెలుసుకునే ఏంటంటే ఏ సార్
మీరు ఎంతైనా ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ లెగసీని కంటిన్యూ చేయడం అనేది గొప్ప విషయం కదా, అది టేస్ట్ ద్వారానే వచ్చిందంట.
గాడ్ గిఫ్ట్ సార్. డెడికేషన్ చేయాలి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకుందని విడిచిపెట్టుకోండి, వస్తూ ఉంటాయి. శ్రమ రాకుండా ఏది రాకుండా ఉంటుంది సార్.
ఓకే.
డెడికేషన్ వర్క్ చేయాలి సార్. పట్టుకున్న దాన్ని విడిచిపెట్టుకుంటే సక్సెస్ వస్తుంది సార్.
ఇక్కడ ఉన్న జనాలందరికీ మీరు సీతయ్యగానే పరిచయం అండి. మీ పూర్తి పేరు ఏంటండి ఇంతకీ?
అవును, సీతయ్య పలావ్ సెంటర్ సార్.
అంతేనా? ఇంటి పేరు ఇంకేం చెప్పరా?
ఇంకెంతే సార్, ఇంకదే పేరు సార్. ఫస్ట్ నుంచి కూడా ఉంది సీతయ్య పలావ్ సెంటర్. ఇదే ఒక బ్రాండ్ కింద తయారైపోయింది సార్. అది సీతయ్య పలావ్ సెంటర్ సార్.
ఇప్పటికి కూడా కొంతమంది షాప్ లో పనిచేస్తారు, గ్రౌండ్ నుంచి కూడా మన సీతయ్య పలావ్ అని అంటారు.
అవును సార్, అవును సార్,
ఎందుకంత లోకల్ నుంచి మాస్ పీపుల్ నుంచి మీకు అంత ఆదరణ వచ్చిందంటారు?
చాలా చాలా సార్, కొంచెం కాదు సార్. క్లాస్ అనే కాకుండా సార్ ప్రతి ఒక్కరు కూడా చాలా అభిమానంగా ఉంటారు సార్. ఇది మన షాపు, ఇది మా షాపు, ఇది మా సీతయ్య పలావ్ సెంటర్ అనే ఒక ఫీలింగ్తో కస్టమర్స్ ఎక్కువ ఉంటారు సార్. ఎక్కువ పర్సెంట్ ఇది మాది.
Thank you అండి, ఇంత బిజీ టైంలో కూడా మీరు మాకు సహకరించినందుకు.
Thank you, thank you.